మొదటి పులోమావి క్రీస్తు పూర్వం ఒకటి నుండి క్రీస్తు శకం ముప్పై ఐదు సంవత్సరం వరకు పరిపాలించాడు. శాతవాహన రాజవంశానికి చెందిన మొదటి పులోమావి పదిహేనవ పాలకుడిగా పరిగణించబడ్డాడు. ఇతను పది సంవత్సరాలు మగధను పాలించినట్లు వాయుయుగ పురాణం పేర్కొంటుంది. పులోమావి అంటే గడ్డిలో జన్మించేవాడు అని అర్థం. ఇతను మగధలో కణ్వరాజు సుశర్మను ఓడించి మగధను ఆక్రమించాడని మత్స్య పురాణం పేర్కొంటుంది. ఇతని నాణేలు పాటలీపుత్రం దగ్గర కుహరమ అనే ప్రాంతం వద్ద లభ్యమయ్యాయి. మొదటి పులోమావినే కుంతాల శాతకర్ణి అని కొందరు చరిత్రకారులు పేర్కొంటున్నారు. ఇతని తర్వాత పాలకుడు శివస్వాతి.